నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్య వెరీ రీసెంట్గా జరిగినటువంటి ద్రాక్షారామంలో ఒక శివలింగం విధ్వంసం అనేది ఒకటి సంఘటన, దుర్ఘటన జరిగింది. దాని మీద ఆ విషయంలో, ఆ దుర్ఘటనలో సడన్గా వైఎస్ఆర్సిపి ఎంటర్ అయిపోయింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతం గుర్తు లేనట్టుంది. కాబట్టే ద్రాక్షారామంలో జరిగినటువంటి శివలింగం విధ్వంసం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఏదో చేయాలనుకొని సెల్ఫ్ గోల్ చేసుకునే ప్రయత్నం చేసింది. ఈ సంఘటన, ఈ దుర్ఘటన విషయంలో అసలు ఏం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎంటర్ అయింది, ఆ పార్టీ నాయకులకి గతం గుర్తులేదా, మర్చిపోయారా అన్న విషయాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితేనే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, గోదావరి జిల్లాలో ద్రాక్షారామం అనేది అత్యంత ప్రసిద్ధి చెందిన పురాతనమైనటువంటి దేవాలయం. అటువంటి దేవాలయంలో మరి ఈ మధ్య కాలంలో ఒక శివలింగాన్ని కొంతమంది, ఒక వ్యక్తి, గుర్తు తెలియని ఒక వ్యక్తి విధ్వంసం చేశాడు. ఆ సంఘటన జరిగిన వెంటనే ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం వారు వెంటనే తీవ్రంగా స్పందించి అసలు 24 అవర్స్లోనే, ఒక రోజులోపే ఆ వ్యక్తిని పట్టుకోవటం, దాన్ని వెంటనే మళ్ళీ పునర్నిర్మాణించటం శాస్త్రీయ పద్ధతిలో జరిగిపోయినాయి. ఈ విషయంలో స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా ఇన్వాల్వ్ అయి సంబంధిత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి స్వయంగా దాన్ని పర్యవేక్షించమని చెప్పి మరి త్వరితగతిన ఈ సమస్యని పట్టుకొని దాన్ని పునర్నిర్మాణం కూడా చేసిన విషయం ఇప్పుడు మనందరికీ తెలుసు. అంటే ఆ స్పందించిన విషయం కానీ దాన్ని కంట్రోల్లోకి తీసుకున్న అంశం కానీ ఇక్కడ మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ద్రాక్షారామం లాంటి ప్రసిద్ధి చెందిన శివాలయంలో ఆ కోనేరు నది దగ్గర ఉన్నటువంటి, బయట ఉన్నటువంటి ఒక శివలింగాన్ని శ్రీనివాసులు అనే లోకల్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి అర్ధరాత్రి 1 గంట 2 గంటల టైంలో దాన్ని విధ్వంసం చేసి పడగొట్టేశారు. అయితే దానికి కారణాలు ఒకసారి పోలీసు వాళ్ళు విచారించిన తర్వాత వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఆ వ్యక్తి ఎవరైతే పగడగొట్టాడో శ్రీనివాస్ అనే వ్యక్తి, అతనికి ఆ గుడిలో పనిచేసే సిబ్బందికి లేదా కొంతమంది వ్యక్తులతో వ్యక్తిగతమైన విభేదాలు, వ్యక్తిగతమైన కక్షలు, పగలు ఉన్న నేపథ్యంలో వాళ్ళ మీద కక్ష తెచ్చుకునే విషయంలో భాగంగా అతను మానసిక స్థితి ఎలా ఉందో తెలియదు కానీ మరి ఆ శివలింగాన్ని విధ్వంసం చేసి నైట్ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే వెంటనే అతన్ని పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు పోలీసు వాళ్ళు. సరే, విధ్వంసం చేయటం అనేది తప్పు, తప్పు, తప్పు. ఎక్కడ ఏ దేవాలయాన్ని ఎవడు విధ్వంసం చేసినా అక్సెప్ట్ చేయొద్దు. ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇటువంటి మానసిక రోగులు ఎందుకు చేస్తున్నారో తెలియదు. ఆ విషయాన్ని మనం పక్కన పెడితే సరే, ఈ విషయాన్ని, ఈ దుర్ఘటనని హ్యాండిల్ చేసి అతన్ని అదుపులోకి తీసుకొని పోలీసులు ఆ విషయంలో వెంటనే శాస్త్రోక్తంగా దాన్ని మళ్ళీ ఎలా రీకన్స్ట్రక్ట్ చేయాలా మన ఆ విధంగా చేసి నిర్మాణం మళ్ళీ పూర్తి చేసి దాన్ని నార్మల్సీకి తీసుకొచ్చారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయం చేయాలని చెప్పి కుటిల రాజకీయ యత్నంలో భాగంగా ఆ త్రిమూర్తులు అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వెంటనే మీడియా మీదకి వచ్చేసి మీడియా దగ్గరికి ఈ ద్రాక్షారామంలో ఈ శివలింగం విధ్వంసం జరిగింది, ఘోరం జరిగిపోయింది అనేది ఒక విషయం అయితే, రెండోది ఆయన చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే ఇందులో రాజకీయాలను జోడించే విధంగా ఇది శాస్త్రీయంగా శాస్త్రీయ పద్ధతిలో దీన్ని మళ్ళీ వెంటనే పునర్నిర్మాణం చేయలేదు, ఇందులో వయలేషన్ జరిగిందనేది ప్రధానమైన వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఏ వ్యక్తి అయినా ఏ హిందూ మతాన్ని నమ్మే ఎవరైనా సరే పునర్నిర్మాణం చేసే విషయంలో శాస్త్రీయత కానీ, పద్ధతులు కానీ, ఆచారాలు కానీ, సాంప్రదాయాలు కానీ ఆ ప్రాసెస్ ఎవ్వరు కూడా డివియేట్ చేసి దాన్ని పునర్నిర్మాణం ఎక్కడా ఎవరు చేయరు. ఆ విధంగా ఫాలో అయ్యి మాత్రమే దాన్ని పునర్నిర్మాణం చేశాము, మళ్ళీ రీయూటిలైజేషన్ వచ్చే విధంగా చేశామని చెప్పి స్వయాన దేవాదాయ శాఖ మంత్రే స్వయంగా ప్రకటించిన సందర్భం. అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ప్రొసీజర్ ప్రకారం వీళ్ళు చేస్తే మరి త్రిమూర్తులు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దీంట్లో కూడా రాజకీయం చేయాలా, రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి హిందువుల మనోభావాలను ఇంకా కించపరచాలని చెప్పేసి ఆ నిందితుడి సంగతి పక్కన పెడితే ఇందులో ఏదో ఘోరం జరిగింది అన్నదిగా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులకి, వాళ్ళ అభిమానులకి, వాళ్ళ నాయకులకి, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో దేవాలయాలను విధ్వంసం చేసిన సంఘటనలు వాళ్ళకి గుర్తులేవా? నేను గుర్తు చేస్తాను. అటువంటి వ్యక్తులు ఈరోజు ఈ దుర్ఘటనకి అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలనుకుంటే ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? నమ్మకపోయినా నేను గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. నంబర్ 1, మనందరికీ గుర్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో ఎన్నో దేవాలయాలు విధ్వంసానికి గురైనాయి. టైం కన్స్ట్రైంట్ వల్ల నేను కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటాను. అంతర్వేది ప్రాంతంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చెక్క రథం కాలిపోయింది కదా, కాల్చేశారు కదా. ఆ దుర్ఘటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఏ విధంగా స్పందించింది అనేది మీ వీక్షకులకే వదిలేస్తున్నా. అటువంటి దుర్ఘటనలు జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో. నంబర్ 2, నెల్లూరు డిస్టిక్ బిట్రగుంట భోగోలు గ్రామం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో 50 అడుగుల పురాతన రథాన్ని తగలబెట్టారే. హిందువుల మనోభావాలు అప్పుడు ఏ విధంగా దెబ్బతిన్నాయి ఒక్కసారి పునరాలోచించుకోవాలా. నంబర్ 3, రామతీర్థంలో 400 సంవత్సరాల పురాతనమైన రాముడి విగ్రహాన్ని పగలగొట్టారే. రాముడి విగ్రహాన్ని ఏం చేశారు రామతీర్థంలో గుర్తు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి? నెక్స్ట్ పాయింట్, ఒక్క సంవత్సరంలో 120 టెంపుల్స్ దగ్గర ఇటువంటి విధ్వంసాలు జరిగినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. నంది విగ్రహం కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్, మక్కపేట విలేజ్, వట్టసాయి మండల్, కృష్ణా డిస్టిక్లో కూడా దాన్ని విధ్వంసం చేశారు. విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర ఆ వెండి సింహాలు, రథానికి ఉన్న వెండి సింహాలను ఏం చేశారో మర్చిపోయారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు? అదేవిధంగా ఈ మధ్యకాలంలో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డును కూడా అపవిత్రం చేశారే, అది మర్చిపోయారా? సీతా విగ్రహం విధ్వంసం చేశారు విజయవాడ బస్టాండ్ దగ్గర. అదేవిధంగా Subrahmanya Murthy in Lord Vighneshwara temple రాజమండ్రిలో అక్కడ కూడా విధ్వంసం చేశారు. పిఠాపురంలో ఆంజనేయ స్వామికి ఇలానే విగ్రహాన్ని విధ్వంసం చేశారు. చిత్తూరులో శివ ఆలయంలో నంది విగ్రహం చోరీ కూడా జరిగింది. ఇది 500 సంవత్సరాల ఓల్డ్ విగ్రహం. లక్ష్మీ నరసింహస్వామి సింగరాయకొండలో కూడా విగ్రహాన్ని విధ్వంసం చేశారు, చేతులు నరికారు, గోపురాన్ని విధ్వంసం చేశారు. ఇన్ని విధ్వంసాలు దేవాలయాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంఘటనలు జరిగినాయి కదా. అటువంటప్పుడు అంతమంది మనోభావాలు దెబ్బతీసే విధంగా వాళ్ళు చేసి ఈరోజు ద్రాక్షారామంలో ఒక శివలింగాన్ని ఒక దుర్మార్గుడు విధ్వంసం చేస్తే దాన్ని రాజకీయం చేయాలని చూసే ప్రయత్నించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాళ్ళ హయాంలో జరిగిన హిందూ దేవాలయాల మీద విధ్వంస కాండకి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళకి ఈ విధంగా మాట్లాడే అర్హత ఉందా అని నేను సీదా ప్రశ్నిస్తున్నాను. మనం రాజకీయం చేయకూడదు ప్రతి విషయాల్లో. దేవాలయాల విషయాల్లో ఎంత సెన్సిబుల్ అంశం, అతి సున్నితమైన అంశాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోకూడదు అనేదే నా ఆవేదన. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఆలయాల్లో విధ్వంసాలు జరగకూడదు, దాన్ని రాజకీయాలు చేయకూడదు అనేదే నా ఆకాంక్ష. Thank you so much for watching.